<laughs> ఈడెవడో భలే కింద పడ్డాడే. ఈ రీల్ భలే ఉంది, ఎవరో ఒకరికి షేర్ చేద్దాం. వాట్సాప్లో ఏదో మెసేజ్ వచ్చినట్టుంది, చూద్దాం.
ఏం చేస్తున్నావు ప్రశాంతి?
ఏం చేస్తున్నానా? ఫోన్ చూస్తున్నాను. ఏ నీకు కనిపించట్లేదా?
ఎంతసేపు అలా ఫోన్ చూస్తావు? ఎందుకలా సమయాన్ని వ్యర్థంగా గడుపుతున్నావు?
నా ఫోను, నా సమయం, నా ఇష్టం, నీకెందుకు?
నీ ఫోన్ నీ సమయమా? అసలు సమయాన్ని ఇచ్చింది ఎవరు తెలుసా? నీకు తెలియదులే కానీ నేను చెప్తా విను. నీకు సమయాన్ని ఇచ్చింది దేవుడు. అదే సమయాన్ని ఇచ్చిన దేవుడు బైబిల్లో ఒక మాట రాయించారంటే తెలుసా? సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అని. ఈ రోజు 24 గంటలు ఇచ్చింది దేవుడు.
అయ్యో, అయితే నేను ఇప్పటి వరకు చాలా సమయాన్ని వృధాగా చేశాను కదా. వ్యర్థమైన వాటి కోసం నా సమయాన్ని వృధా చేసి ఒక అజ్ఞానిలా నడుచుకున్నాను కదా.
సర్లే, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పటి నుంచైనా నీ సమయాన్ని దేవుని కోసం వాడుకో, దేవుని పనుల్లో ఉండు.
సరే అయితే ఈ రోజు నుంచి నా సమయాన్ని నేను దేవుని కోసం వాడతాను. దేవుని పనుల కోసం నేను నా సమయాన్ని వాడతానే.
సరే, నీలో ఈ మార్పు వచ్చినందుకు.